తప్పునే
స్ట్రేట్ why రై నురిపోయి ఇగ్గు ఇగ్గుగ్గు మునిగే మునిగే తబ్బునే కంపౌండ్ చిన్నగా. ఓయ్
కాదే, ఈ రాళ్ళ కింద ఉంటాయి నీళ్ళు కూడా తగ్గినాయి అప్పట్లాగా, అప్పటనే ఉన్నాయి నీళ్ళు.
పెద్ద పెద్ద చేపలు అక్కడ తట్టుకుంటుంది, ఇక్కడ మూల తట్టుకుంటుంది. ఆడ ఒకటి ఇట్లా వచ్చలేనట్టున్నాయి, చిన్న చేపలు లాక్కున్నాయి. ఒక్కటి ఇట్లా వచ్చలేవు.
చూడండి ఫ్రెండ్స్ మొత్తం చేపలు. సో కష్టపడి గుహలకైతే పోయి పట్టుకొచ్చినాం అనమాట. సో చేపలు మస్తు పడినాయి. సంచి తీసుకురా.
మళ్ళా పోదాం.
దబ్బున బయటికా
చూడండి ఎట్లా పడినావు మొత్తం. గవ్వ కోసుకపో. చూడండి ఫ్రెండ్స్
బొక్కల్లో ఎంకరేజ్ కోసం నేను మెయిన్ కాందా
మూడు నాలుగు కిలోలు వచ్చినాయి చేపలు. ఈడ ఎక్కండి ఇంకా
అదే పట్టుకోరు ఇట్లా పట్టుకో ఎక్కువ ఎక్కాసి మీ
అన్నీ సైజు ఉన్నాయి కదా, అన్నీ కోసం నాలుగు చేపలే.
కొన్ని నాలుగా అన్నీ ఇక అన్ని బొచ్చలేవు నిన్ను గుడ్డాలు చేపలు పెట్టుకొని చేపలు లేవంటున్నావు నువ్వు.
అమ్మ చెత్త మతంగా పడ్డాయిరా. పడుకో
పెద్దది పోతుంది అది ఒకటే పట్టుకోరా మునుగుతా నిన్నే.
పట్టుకో వీడిది సైడ్కి అట్లే ఫోటో కూడా ఉంటుంది సార్. ఫోటోది సైడ్ దిక్కారా, ఫోటో దింపు బే అట్లే.
అరే అరే చేపలు అన్నీ వస్తున్నాయి.
పెద్దదేమైనా
చిన్న
అట్లే ఫోటో ఉంటుంది సార్. ఫోటో ఇక్కడ చెప్తా, అట్లే దాంట్లోనే ఫోటో ఉంటుంది ఫోటో అట్లే ఉంది.
పోతుంది.
ఆ ఫోటో గుర్తు
ఉంది. నిలువు తిన్నా.
ఏమవుతా అంటే వీడియో ఆన్ చేసి డైరెక్ట్ ఫోటో కూడా వస్తుంది. వీడియో ఆన్ చేసినా చూడండి ఫ్రెండ్స్ చేపలు నాలుగైదు కిలోలు పడ్డాయి ఒకటేసారి.
వీడియో ఆన్ చేసి ఒక గుర్తుంటుంది సార్ ఇట్లా.
ఎన్ని చేపలు పడ్డాయి చూడండి మొత్తం దాదాపు మస్తు పడ్డాయి. మొత్తం బురకలే మస్తు చూడండి మస్తు పడ్డాయి.
మోహన్గా నువ్వు వీడియో తీరా, నేను చేపలు తీస్తాను. అట్లే ఆగి
ఇక్కడ గడ్డానికి వచ్చి దులిపితే అయిపోతుంది కదా, ఈడ దులిపితే మళ్ళీ ఇల్లులో పడతాయేమో. అట్లే ముద్ద ముద్ద సుట్కరే, ఇంకా గడ్డానికి తీసుకో.
అరే మనం చికెన్ తెచ్చినాం కదా,
చికెన్ తెచ్చినారా?
సంచి రాలే కదా.
ఎవరి దగ్గర అన్నీ
దోమతీరా
అరే బండిని కింద పడుతుంది సార్ వెంకటేష్. బయటకే దోంతారా పడితే దోంతారనే దులుపుతుందా? సిగ్గు చాలా మాట ఈగి ఈగి
ఆడ
కంపౌండ్ అదా అక్కడ, ఇక్కడనే ఉందా?
కంపౌండ్
రోడ్డు కన్నా
పట్టుకో.
ఎంట్రకాసుడు ఎంత పెద్ద ఉంది. పట్టుకోరా, సగం పట్టుకో. ఏ చేపలు చేపలు చేను ఉసిపా చేను ఒక చేప చేపలు పడ్డాయి కింద.
వీడియో ఆఫ్ చేయరా, వీడియో ఆఫ్ చేయబే, ఫోన్ తెంగి వస్తాయి ఎక్కడ కానీ.
ఇగో
దరు దరు నువ్వు ఇడిచి
ఎన్ని పడ్డాయి?
నాలుగైదు పడింది.
ఇడుసురా, ఆడ ఉన్నాయి కానీ
పట్రా
తీస్తున్నా.
ఇస్తున్నా.
ఆ గడి కాడికి నీళ్ళు పెట్టి పెడదాం అక్కడే సార్ డైరెక్ట్. ఈడ దులుపు,
దోమతెర బొక్కలు ఉంది
ఏం బొక్కలేదు.
ముందే మూడు దోమలు నాలుగు దోమలు ఉంది.
బొక్కలు ఉంది కానీ ఈడ పడుతుందా?
ఈడ పడుతుంది నీడ. తొందర తొందర చచ్చిపోతుంది రాదు.
నుంచి రా
ఇక్కడి నుంచి తీస్తున్నా ఫోటో.
దాని నుంచి
చేప తీసి నాన్న
తిప్పింది అందులో నా చేపలన్నీ కొన్ని బయటికి వెళ్ళిపోయినాయి. దులుపురా
అయ్యో ఇందుట్లో ఇట్లానే ఇందుట్లోనే దుబ్బచ్చాలు గడ్డిలా
ఒక ఏడు నుంచి పట్టుకురా
గిడినే చూడు సన్న చేపలు వాడు పేనునే
చేపల దగ్గర నుంచి
అన్ని కందులు వచ్చినాయి.
చుమ్ చుమ్
అంత ఉండాలి.
అమ్మింటే మస్తు పైసలుగా అంత
ఊళ్ళో తిరిగి
రెండు చేపలు వేయించుకుంటారు వాళ్ళు.
నేర్పించుకొని
మళ్ళీ ఒక చేప రెండు చేపలు అంటే అంటే రెండు కిలోలు పోతాయి అవి.
ఏ ఏ రప్పన వేయరండి మళ్ళీ.
ఎందుకు లేస్తావు?
అలా చేపలు పేనునే చూడండి ఫ్రెండ్స్, ఐదు కిలోలు ఆరు కేజీలు ఉంటాయి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చక్క పట్టుకో, అడ్డం పడతావు అట్లా క్రాస్ పట్టొద్దా, చక్క పట్టు.
చూడండి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పోతున్నాం లోపలికి. ఈ బొక్కలకు పోయి ఇప్పుడు చేపలు పట్టుకొస్తున్నాం అనమాట. ఒక్కటే ఇడుపుకు వచ్చినాయి. ధైర్య సాహసాలు ఉండాలి బొక్కలకు పోవాలంటే. చూడండి ఎట్టుందో లోపల. ఇది డ్యామ్ అడుగు భాగం అనమాట. అంటే ఇది ఒక కాలువ, తూము తూము అంటారు దీన్ని. చూడండి ఫ్రెండ్స్ చేపలు.
ఎండ్రకాయలు వచ్చి
కిలోకి ఎక్కువనే ఉన్నాయి.
గోడ పడితే ఎండ్రకాయలు పట్టింటే
వద్దు. చూడండి ఫ్రెండ్స్, డ్యామ్ దగ్గర మొత్తం నీట్గా చేసేసిండ్రు.
పరిస్థితి
చూడండి ఫ్రెండ్స్, ఈసారి తక్కువ వచ్చినాయి చేపలు. అరే పాయనారాడా, ఒక్కొక్క వరుస కలిపి తీసుకుంటా తీసుకుంటా దులపండి. ఈ బేటనే తట్టుకున్నాయి కదా.
కొన్ని తక్కువ.
కళ్ళు
చూడండి ఫ్రెండ్స్, ఈ చేపలు దొరకక ఎన్ని కష్టాలు పడతాం. ఇక్కడైతే కొంచెం సింపుల్గానే దొరుకుతున్నాయి. పట్రా,
ఓయ్
పుట్టని చేపలు లేకుండా
కర్రు కాలం కింద సురతి కింద
ఏ ఈసారి ఎట్లాగైనా మన పెద్ద కాలంలో పడితే ఇంకేంలే.
ఇక్కడ రెండోనైతే.
అరే ఈ చెప్పులు నావేరా?
అవు ఆ రోజు.